జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా, మేము ఇప్పుడు గెలుపు గెలిపే అంటున్నారు, దాని గురించి చెప్పండి.
బెదిరించి కదా గెలిచిండ్రు, చూసినాం కదా. ఒక ముఖ్యమంత్రి కాలికి బలపం కట్టుకొని గల్లీ గల్లీ తిరిగి సరే ఓట్లు అంటే ఎవరైనా అడుగుతారు, ఓటర్లను బెదిరిస్తారా? ఓటర్లను బెదిరించిరి, రేషన్ కార్డులు రద్దు అయిపోతాయి, సన్న బియ్యం రద్దు అయిపోతుంది, ఫ్రీ బస్సు రద్దు అయిపోతుంది, పథకాలన్నీ రెండేళ్లలో చేసిన పథకాలు ఒక్క నియోజకవర్గంలో ఓడిపోతే రద్దు అవుతాయట. ఇట్లా పాపం అక్కడ స్లమ్స్లో మరి సామా పేద పేద వర్గాలు అక్కడ ఉన్నారు. నిజమే అనుకుండ్రి, ఓటేసి కాలబడ్డారు అంతే తప్ప జూబ్లీహిల్స్ గెలుపు గెలిపే కాదు అసలు. బీసీ అభ్యర్థి అని ఒక కొంత కారణం, బీసీ అభ్యర్థి బీసీ వాదం బలంగా ఉన్నది, బీసీ అభ్యర్థి అని కొంతకాలం. మరి ఆ ఎన్నికలకు ముందు పెట్టలేడు. జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముందు ఇదే పదిహేడు శాతంతోని రిజర్వేషన్తోని స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే జూబ్లీహిల్స్ గెలిచి తెలుస్తుండే. ఇక్కడ ఇస్తాను నమ్మిస్తే బీసీలకు ఏమైనా చేస్తాడేమని అదొక కారణం.
ఇప్పుడు అదే బీసీ బిడ్డ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అసలు ఆ హత్యనా లేకపోతే ఆత్మహత్యనా లేకపోతే ప్రభుత్వం చేసిన హత్యనా?
ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చేసినటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి, రేవంత్ సర్కార్ చేసినటువంటి హత్యగానే భావించాలి.
సో ఇప్పుడు ఈ టైంలో డిసెంబర్ థర్టీన్త్న మెస్సీ వస్తున్నాడు. సో దాని గురించి ఫోకస్ పెడుతుండే కానీ అసలు ఈ- ఈ టాపిక్ పైన అసలు ఏమన్నా యాక్షన్ తీసుకున్నాడు అసలు?
ప్రజల జీవితాలతో ఆట ఆడుకుంటున్నది, పేద మధ్యతరగతి దిగువ అన్ని వర్గాల ప్రజలతో, తెలంగాణ ప్రజల జీవితాలతో ఆట ఆడుకుంటున్నది సరిపోతలేదు రేవంత్ రెడ్డి గారికి. మెస్సీని పిలిచి ఫుట్బాల్ ఆడుకుంటాడట, ఐదు కోట్లు పెట్టి ఆయన మరి దాని కోర్టు కట్టించుకున్నాడట. మెస్సీని పిలిచి వంద కోట్లు పైచిలకు వంద యాభై కోట్లు ఏమో పెట్టి ఆట ఆడబోతున్నాడు. ఆ వంద యాభై కోట్లు ఇక్కడ నువ్వు రైతులకు బాకీ పడ్డది, ఆ వంద యాభై కోట్లు విద్యార్థులకు ఫీజు కింద ఇచ్చేసి ఈ రాష్ట్రానికి పిడికెడు నాణ్యమైన అన్నం పెట్టు పిల్లలకు, ప్రజలకేం చేయగలుగుతావో చెయ్యు. కానీ గాలిల మేడలు కట్టుడు, అవసరం లేని పనులు చేసుడు, కమిషన్ల కోసం కక్కుర్తిపడుడు ఇది కాదు పాలన. ఈ సందర్భంగా చేసుకోదగ్గ కాదు విజయోత్సవాలు.
ఇప్పుడు కేటీఆర్ గారు తెచ్చిన ఈ కార్ రేసింగ్కి ఆ, తెచ్చిన లాభం కన్నా ఫుట్బాల్లో లాభం ఉంటుంది అంటారా?
ఏ రకంగానూ ఉండదు, ఏ రకంగానూ ఉండదు. ఇది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేయగలిగారు, మరి ఆయనకి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి ఈ కార్ రేస్ విషయంలో. మరి నేను ఎందుకు చేయకూడదని పులి పులిని చూసి నక్కవాతలు పెట్టుకుంటున్నట్టు ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడేమో రేవంత్ రెడ్డి గారు. కానీ ప్ర ఇక్కడ మేము అన్ని చేయగలిగి అది పెట్టినాం, ప్రజలకు అన్నీ చేయగలిగి ఈ కార్ రేస్ పెట్టినాం. నువ్వు ఏం చేయకుండా ఫుట్బాల్ ఆట ఆడుతా అంటే ఎట్లా? కడుపుకు అన్నం పెట్టు, ఆట ఆడు, తాగే నీళ్ళు ఆట ఆడు, సరిపడా కరెంటు ఇయ్యు ఆట ఆడు, మహిళల్ని చూడు, పెన్ వృద్ధులను చూడు, విద్యార్థులను చూడు, నిరుద్యోగులను చూడు, యావత్తు తెలంగాణ ప్రజానీకానికి నువ్వు బాకీ పడ్డ బాకీ చెల్లించి నువ్వు ఏమన్నా ఆటలాడుకో. ఇది కదా తెలంగాణ సమాజం అడుగుతుంది, ఇది కదా కోరుకుంటుంది, ఇది కదా జరగాలి.